Hi friends, welcome back to Devi kala vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసండి నువ్వులు ఉండలండి. నువ్వులు అయితే ఒక చిన్న కప్పు తీసుకుని అది బాగా వేయించుకోవాలండి దోరగాని. సేమ్ క్వాంటిటీలో బెల్లం కూడా తీసుకోవాలి. తురిమేసుకోవాలండి బెల్లం, మిక్సీలో పడతాం కదా. ఈ కలర్ వచ్చే వరకు వేపుకొని ఇలా బెల్లం అంతా తురుముకొని మిక్సీలో వేసేసుకోవాలి. తర్వాత నువ్వులు వేసుకుని మిక్సీలు ఒకసారి తిప్పుతూ ఉండకూడదండి, మధ్య మధ్యలో ఆపుతూ ఉండాలి. కొంచెం మనకి బాల్స్ అయ్యే వరకు కొంచెం బరుకుగా మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయండి. బాగుంటుంది టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. పిల్లలకు కూడా హెల్దీ, పెద్దవాళ్ళు కూడా తినచ్చు. మంత్లో ఒకసారి అయినా ఇలా చేసి పిల్లలకి పెడితే హెల్దీగా ఉంటారండి. నెక్స్ట్ ఇలా బాల్స్లా తయారు చేసుకోవడమే. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.